వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక, ప్రభువుకి సమస్త ఘనత కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని వింటూ దేవుని నామాన్ని ఘనపరచండి. దేవునికి స్తోత్రం. ప్రతిరోజు దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. చాలా మంది ఆ వారి హృదయంలో ఒక ప్రశ్న ఉంటది. వారు ఏమంటారంటే, ఆ చాలా రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నాను, చాలా నెలల నుంచి ప్రార్థన చేస్తున్నాను, నా ప్రార్థన ఆ స్వరాన్ని, నా ప్రార్థన ధ్వని నేను వినిపిస్తున్నాను, కానీ దేవుని యొద్ద నుండి నాకు జవాబు రావట్లేదు. నేను మొర పెడుతున్నాను కానీ ఆ మొర దేవుని సన్నిధిలో చేరిందో లేదో నాకు అర్థం కావట్లేదు అని కొన్నిసార్లు కొంతమంది అంటూ ఉంటారు. కానీ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందో తెలుసా? యెషయా నలభై తొమ్మిది ఎనిమిదో వచనంలో, యెహో అనుకూల సమయమందు నేను నీ మొర ఆలకించి నీకు ఉత్తరం ఇచ్చితిని అని వాక్యం సెలవిస్తుంది. అంటే దేవుడు దేవుని సన్నిధిలోనికి నీ ప్రార్థన చేరుతున్నది. దేవుడు ఒక సమయాన్ని, ఒక దినాన్ని ఆయన నీ కొరకు ఏర్పాటు చేసి పెట్టాడు. ఆ సమయంలో నీవు చేసిన ప్రార్థన అంతా ఆయన ఆలకించి ఆయన నీకు ఉత్తరమునివ్వబోతున్నాడు. ఆ దినమందు ఆయన నిన్ను రక్షించబోతున్నాడు. మీలో కొంతమంది అనుకుంటుండొచ్చు, ప్రార్థన ఆలకించబడట్లేదేమో, ప్రార్థనకు జవాబు రావట్లేదే అని మీరు అనుకుంటున్నారు. లేదు లేదు, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే సరైన టైం ఆయన ఒక దినాన్ని, ఒక సమయాన్ని ఆయన ఆ చేసి పెట్టాడు మీ కొరకు. ఆ దినమున ఆ ప్రార్థన విన్న దేవుడు మీ ప్రార్థనకి ఉత్తరాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. నువ్వు దేని కొరకైతే ప్రార్థిస్తున్నావో, దేని కొరకైతే దేవుని సన్నిధిలో మొరపెడుతూ కన్నీరు కారుస్తున్నావో ఆ ప్రార్థన దేవుని సన్నిధిలో చేరి ఉంది. అందుకే అనుకూల సమయమున ఆయన వారి మొర విని ఉత్తరమిచ్చేవాడు అని వాక్యం సెలవిస్తుంది. దేవుని సన్నిధిలోనికి నీ మొర విన్న వెళ్ళినాది, ఆయన నీకు ఉత్తరం ఇవ్వబోతున్నాడు. అది ఆయన మాట్లాడినప్పుడు, ఆయన కార్యం చేసినప్పుడు అది దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నీ కుటుంబంలో ఆశ్చర్యంగా కనబడుతుంది. నువ్వు అనుకుంటావు ఇన్ని సంవత్సరాలు ఇన్ని రోజుల నుంచి నేను ప్రార్థన చేసినా వ్యర్థమైపోయిందేమో అనుకున్నా. లేదు లేదు, వ్యర్థం కాలేదు. కరెక్ట్ టైంకి నా దేవుడు నా ప్రార్థన ఆలకించి నాకు జవాబునిచ్చాడని ఒకరోజు నువ్వు దేవుని సన్నిధిలో సాక్ష్యం చెప్పేటట్లుగా దేవుడు నీ జీవితంలో మీ కుటుంబంలో ఆశ్చర్యమైన కార్యాన్ని ప్రభు జరిగించబోతున్నాడు. గనక మానక దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. మీ ప్రార్థనకి ఒక సమయము దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ సమయమున ఆయన ఉత్తరమును దయచేయబోతున్నాడు, జవాబునివ్వబోతున్నాడు, మీతో మాట్లాడబోతున్నాడు, మీ సమస్యనైనా పరిష్కరించబోతున్నాడు, మీ పక్షమున ఆయన ఉండబోతున్నాడు. కాబట్టి మాటలు నమ్మి ప్రభువుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ఇదిగో ఎంతమంది బిడ్డలైతే నేను ప్రార్థిస్తున్నాను, నా ప్రార్థన దేవుని సన్నిధిలో చేరుతుందో లేదో అని ఆలోచిస్తున్న వారు ఉండొచ్చు. కానీ అయ్యా, అనుకూల సమయమున నువ్వు ప్రార్థన ఆలకించి ఉత్తరం ఇచ్చే దేవుడు అని వాక్యం ద్వారా మాట్లాడావు. అవునయ్యా, ప్రార్థన వ్యర్థం కాదు ప్రభా. ప్రార్థన నీ సన్నిధిలోనికి చేరుతుంది. ఎప్పుడు చేయాలో అయ్యా, ఏ టైంలో చేయాలో మీరు ఒక సమయాన్ని ఒక దినాన్ని నిర్ణయించి పెట్టారు కనుక నాయన నీ బిడ్డలు దాన్ని నమ్ముతూ నిన్ను స్తుతించే భాగ్యం దయచేయండి. ఇప్పుడే ఆ కార్యము నాయన వారి పట్ల జరుగునుగాక. మీరు నిర్ణయించిన టైం అయ్యా అది ఇప్పుడే అయితే అది జరుగునుగాక. వారి జీవితాల్లో వారి కుటుంబాల్లో నాయన మీ అద్భుతమైన కార్యాన్ని జరిగించి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.